ఓకే లీడర్స్, మన అగ్రి గ్రాన్వెల్ వాడిన పత్తి చూపించడానికి మీకు వీడియో చేస్తున్నా. మరి వెస్టీజ్లో గ్రాన్వెల్ వాడింది ఎట్లుంటుంది, వాడంది ఎట్లుంటుంది పక్క చేనులో చూపిస్తా. దగ్గర దగ్గర ఉన్నది. ఇది మా చేను, ఇది పక్క వాళ్ళ చేను. వాడిన వాళ్ళ చేను ఎట్లున్నది చూపిస్తా, వాడంది చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, ఇగో వాడంది ఇట్లుంది, వాడంది ఇట్లుంది. అగ్రి గ్రాన్వెల్ వాడంది పక్క చేను వాళ్ళది ఇట్లుంది. వాడింది మరి ఇక పత్తి కాయలు చూపిస్తా. ఇట్లా పోతుంటే నా ఎత్తులు వేసింది పత్తి, కింద పంగలు పెట్టుకుంటూ పోయింది. చూడండి లీడర్స్, ఇగో కాయలు గిట్ట చూపిస్తే ఇగో ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి. కాయలు చూడండి ఫ్రెండ్స్, ఇగో ఖాతా గిట్ట మంచిగా అబ్బింది. ఎవరైనా వాడుకోవచ్చు. ఇది వాడుకుంటే.